Praise the Lord. ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తనలు 121:7. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. అవును, ఆయన ఏ అపాయము రాకుండా మనల్ని కాపాడే దేవుడు. కొంతమంది భయంతో ఉంటారు కదండి ఎప్పుడు కూడా, దేవా ఏంటి నా లైఫ్, నా ఫ్యూచర్ ఏంటి, ఎలా నేను ఎదుర్కోవాలి ఈ పరిస్థితిని అని చాలామంది ఎప్పుడు కూడా మన ప్రతి ఒక్కరికి ఈ యొక్క థాట్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈవెన్ నాకు కూడా చాలాసార్లు అనిపిస్తుంది, ఏంటి ప్రభువా నా ఫ్యూచర్ ఎట్లా. ఒక్కొక్కసారి మనకి భయం, మన ఫ్యూచర్ని ఎదుర్కోవడానికి మనకి చాలా భయం, ఏమవుతుంది, ఎలా ఉంటుంది అని చెప్పేసి. కానీ నా ప్రియ సహోదరులారా, నేను చెప్పేది ఏంటంటే ఈ రకమైన భయము ప్రతి ఒక్కరికి ఉంటుంది. మన ఫ్యూచర్ గురించిన భయము, ఎలా, ఏ జాబ్ వస్తుంది, ఎవరితో వివాహం జరుగుతుంది, ఎట్లా ఉంటుంది నా లైఫ్, నేను ఎట్లా నా పిల్లల్ని పోషించుకోవాలి. నేనైతే ఎక్కువగా అనుకున్నదైతే ఇదే అనమాట. నేను పెళ్ళి కాకముందు జాబ్ చేసేదాన్ని. పెళ్ళి అయిన తర్వాత ఏంటంటే పిల్లల్ని చూసుకోవడానికి జాబ్ మానేయాల్సి వచ్చింది. సో దేవా ఏంటి నేను నా పిల్లల్ని ఎట్లా పోషిస్తాను అంటే, నా హస్బెండ్ సంపాదించినా కానీ నాకంటూ ఒక ఉండాలి, నా సొంతగా నేను ఏదైనా చేయాలి అనేటువంటి తపన నాకు. సో అందుకని నేను నా పిల్లలకి ఆధారంగా ఉండాలి అనేటువంటి ఆశ అనమాట. అట్లా ఉన్నప్పుడు దేవా ఏంటి తండ్రి ఇట్లా ఎలా అని అడుగుతున్నప్పుడు దేవుడు వాక్యం ద్వారానే మాట్లాడతారు కదా, నేను నిన్నును నీ పిల్లల్ని పోషించెదను అనే వాక్యం ద్వారా మాట్లాడాడు దేవుడు. సో చాలా ఆనందం వేసింది. మన దేవుడు మాత్రమే వాక్యం ద్వారా మనతో ఇంత సూటిగా మాట్లాడగలరండి. అందుకనే రోజుకొక వాక్యమైనా చదవాలి. మీ ద్వారా అంటే వాక్యం ద్వారా దేవుడు మీతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు అనేది తెలియజేయాలని అనుకుంటున్నాను. సో అందుకని ఈరోజు వాక్యాన్ని అయితే నేను చదవడం జరిగింది. దేవుడు మిమ్మల్ని కాపాడే దేవుడు, మిమ్మల్ని రక్షించే దేవుడు. ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. కాబట్టి మన మనసులో ఎన్ని భయాలున్నా ఆ భయాలన్నీ కూడా ఎవరితో చెప్పుకోవాలి, ఎవరితో చెప్పుకోవాలంటే దేవునితోనే చెప్పుకోవాలి, దేవుని దగ్గరే చెప్పుకోవాలి. ఆయనకి చెప్పుకొని ప్రార్థన చేయండి. మీ మనసు చాలా కలవరంతో ఉన్నప్పుడు, చాలా భయంతో ఉన్నప్పుడు, నాకు ఎలా ఇది నేను ఫేస్ చేయగలను అని అనిపించినప్పుడు మనుషుల దగ్గరికి వెళ్ళకండి, మనుషుల దగ్గర ఏది చెప్పకండి. నిజం చెప్తున్నా, మనుషుల దగ్గర మీ ప్రాబ్లం చెప్పేదానికన్నా కూడా దేవుని దగ్గర.